పొత్తు లేకుండా ఎన్నికల బరిలో దిగితే ఓటమి తప్పదా? ఇదే టీడీపీ భావన అంటే అవుననే వాదన వినిపిస్తోంది. ఆవిర్భావం నుంచి పొత్తులు పెట్టుకుంటూ వచ్చిన ఆ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం ఒంటరిగా పోటీ చేసి గట్టి దెబ్బతింది. దీంతో మళ్లీ ఇతర పార్టీలతో దోస్తీ చేస్తున్నారు. ఇది క్షేత్రస్థాయిలో ఇరు పార్టీల క్యాడర్పై పెను ప్రభావం చూపుతోందన్న వాదన వినిపిస్తోంది. మరోవైపు జనసేన అధినేత వ్యాఖ్యలతో కాపుల ఓట్లకు గండి పడుతుందా అన్న కొత్త అనుమానాలు సైతం ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి.
తెలుగు జాతి ఆత్మగౌరవం అనే నినాదంతో పుట్టిన పార్టీ టీడీపీ. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆవిర్భవించిన తెలుగుదేశం మొదటి నుంచి పొత్తుల విషయంలో సానుకూలంగానే ఉంది. అంతేకాదు, పొత్తు పెట్టుకునే ప్రతి ఎన్నికల బరిలోనూ దిగింది. ntr హయాంలో జరిగిన తొలి ఎన్నికల్లో సంజయ్ విచార్ మంచ్ పార్టీతో జట్టు కట్టింది. ఆ ఎన్నికల్లో తిరుగులేని విజయం సాధించింది. అన్న ntr ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో బీజేపీ వామపక్షాలతో చేతులు కలిపింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో వామపక్షాలతో పొత్తు పెట్టుకున్నా ఎదురు దెబ్బ తప్పలేదు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సిపిఐ, సిపిఎంతో పొత్తు పెట్టుకున్న టీడీపీ మునుపెన్నడూ లేని విధంగా రెండు వందల పదహారు సీట్లు సాధించి అధికారంలోకి వచ్చింది.
రాజకీయం భ్రష్టమై, వ్యాపారాత్మకమై, దగాకోరు విధానమై ఆంధ్రుల ఆత్మాభిమానం చంపుతూ ఉంటే గుండె బద్దలై, మనసు వికలమై ఓరిమి పట్టలేక మీకోసం వచ్చాను. ఈ తెలుగుదేశం శ్రామికుడి చెమటలో నుంచి, కార్మికుడి కరిగిన కండరాల్లో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, నిరుపేదల కన్నీటిలో నుంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం. తెలుగువాడి పౌరుషం చాటి చెప్పడానికి, తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టడానికి పుట్టింది ఈ తెలుగుదేశం.
ఇక టీడీపీ chandrababu చేతుల్లోకి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో బీజేపీతో చేతులు కలిపింది. ఆ ఎన్నికల్లో నూట ఎనభై స్థానాలు సాధించి జయకేతనం ఎగురవేసింది. ఇక రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ ఇతర పార్టీలతో పొత్తులు పెట్టుకున్నారు టీడీపీ అధినేత chandrababu. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక్కసారే పొత్తు లేకుండా ఒంటరిగా బరిలో దిగారు. టీడీపీ చరిత్రలోనే కని విని ఎరుగని ఓటమిని చవిచూశారు. దీంతో మరోసారి ఆ పని చేయకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇప్పటికే జనసేనతో చేతులు కలిపారు. త్వరలోనే బీజేపీ కూడా కలిసి వస్తుందని ఆశాభావంతో ఉన్నారు తెలుగుదేశం అధినేత.
అయితే గత ఎన్నికల్లో పెద్దగా ప్రభావం చూపని జనసేనతో పొత్తు వ్యవహారమే టీడీపీ నేతలకు పెద్ద తలనొప్పిగా మారిందన్న వాదన క్షేత్రస్థాయిలో వినిపిస్తోంది. కూటమిలో భాగంగా సీట్లు కోల్పోయింది అనడంలో ఎక్కడికక్కడ సీట్లు దక్కని ఆశావాహులు నిరసనలు తెలుపుతున్నారు. అయితే ఇరు పార్టీల అధినేతలు పొత్తు తప్పదని చెబుతూ ఉండడంతో ఇదంతా తమపై బలవంతంగా రుద్దుతున్నారన్న అభిప్రాయం వ్యక్తం చేస్తోంది టీడీపీ కేడర్. మరోవైపు జనసేన అధినేత పవన్ వ్యాఖ్యల పుణ్యమాని కాపు నేతల్లో పెద్ద తలకాయల్లాంటి వారు ఇప్పుడు పక్కచూపులు చూసే పరిస్థితి కూడా నెలకొనిందన్న వాదన వినిపిస్తోంది. ఇటీవలే తాడేపల్లిగూడెం ఉమ్మడి సభలో మాట్లాడిన పవన్ తనకు ఎవ్వరూ సలహాలు ఇవ్వాల్సిన పని లేదంటూ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. దీంతో హరిరామ జోగయ్య, ముద్రగడ పద్మనాభం వంటి వారు వైసీపీకి అనుకూలంగా మారినట్లేనని వాదన వినిపిస్తోంది. ఇప్పటికే ఇందుకు సంబంధించి చర్చలు సైతం జరుగుతున్నాయని చెప్పాలి. ఇక వంగవీటి రాధా లాంటి నేతలకు టికెట్ ఇస్తారని ప్రచారం ఓవైపు సాగుతున్నా ఇప్పటి వరకు అలాంటి ఛాయలేమీ కనిపించకపోవడంతో కాపుల్లో కొంతమేర అసంతృప్తి నెలకొందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి దీన్ని టీడీపీ జనసేన కూటమి రానున్న ఎన్నికల్లో ఏ మేరకు అధిగమిస్తుందో చూడాలి మరి.